Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూసిన వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు కవర్ కావడం జరిగింది. ఇక వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి లైక్ వల్లనే మన వీడియో ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంది. ఇక మరి ఈరోజు అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఉద్యోగాలు భర్తీ చేయాలని 4న సచివాలయం ముట్టడి అంటూ మనకు ఈనాడులో వార్త రావడం జరిగింది ఫ్రెండ్స్. రాష్ట్రంలో ఏటా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని కోరుతూ జూలై 4న సచివాలయాన్ని ముట్టడించనున్నట్టు తెలంగాణ నిరుద్యోగ ఐకాస చైర్మన్ మోతీలాల్ నాయక్ తెలిపారు. నిరుద్యోగులకు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని రేవంత్ రెడ్డి సర్కారు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఐకాస ఆధ్వర్యంలో గురువారం హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిరుద్యోగ విద్యార్థి యువజన సంఘాలతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఇక 2 లక్షల ఉద్యోగాలు ఏమైనాయంటూ వెలుగులో వార్త రావడం జరిగింది. ఇదే వార్త ఈనాడులో వచ్చింది. దీన్ని వెలుగులో కూడా ఇవ్వడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు రేవంత్ రెడ్డి సర్కార్ 2 లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ డిమాండ్ చేశారు. ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కూడా నిరుద్యోగులను మోసం చేసిందని మండిపడ్డారు. నిరుద్యోగ జేఏసీ జూలై 4న తలపెట్టిన చలో సెక్రటేరియట్ పోస్టర్ను గురువారం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పీజీలు పీహెచ్డీలు చేసిన యువత ఆటోలు నడుపుకుంటూ సెక్యూరిటీ గార్డులుగా పనిచేస్తూ బతుకులు వెల్లదీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక నిరుద్యోగులకు శుభవార్త అంటూ ఆదాబ్ హైదరాబాద్లో వార్త రావడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్లకు సంబంధించి dental assistant surgeon, speech pathologist పోస్టుల భర్తీకి వైద్య ఆరోగ్య శాఖ పచ్చజెండా ఊపింది. ఈ మేరకు 2 నోటిఫికేషన్లను Medical and Health Services Recruitment Board విడుదల చేసింది. 48 డెంటల్ అసిస్టెంట్ సర్జన్, 4 స్పీచ్ పాథాలజిస్ట్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. స్పీచ్ పాథాలజిస్ట్ పోస్టులకు జూలై 12 నుంచి 26 వరకు, డెంటల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు జూలై 14 నుంచి 25th వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని పేర్కొంది. ఇక వైద్యుల కొరత తీరేలా 48 డెంటల్ అసిస్టెంట్ సర్జన్, 4 స్పీచ్ పాథాలజిస్ట్ పోస్టుల భర్తీకి ప్రకటన. ఇక నేడో రేపో 371 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు కూడా పచ్చజెండా ఊపనుందంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక నిరుద్యోగ ద్రోహులు డౌన్ డౌన్ నినాదాలతో దద్దరిల్లిన చిక్కడపల్లి నగర కేంద్ర గ్రంథాలయం, గ్రంథాలయ పరిషత్ రాష్ట్ర చైర్మన్ నిలదీసిన అభ్యర్థులు. నిన్న గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్ గారిని మన చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో నిలదీయడం జరిగింది. దానికి సంబంధించిన వార్త ఆంధ్రజ్యోతిలో రావడం జరిగింది. నిరుద్యోగ ద్రోహులు డౌన్ డౌన్ నినాదాలతో చిక్కడపల్లిలోని నగర కేంద్ర గ్రంథాలయం దద్దరిల్లింది. గురువారం గ్రంథాలయంలోని అందులో కోసం ఏర్పాటు చేసిన బ్రెయిలీ సెక్షన్ ప్రారంభించేందుకు రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ డాక్టర్ రియాజ్, నగర గ్రంథాలయ చైర్మన్ ఉపేందర్ రెడ్డి వచ్చారు. ఈ కార్యక్రమం అయిపోయిన అనంతరం విద్యార్థులు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నిరుద్యోగులు, అభ్యర్థులు చుట్టుముట్టారు. చుట్టుముట్టి నినాదాలు చేయడం జరిగిందంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక హెల్త్ డిపార్ట్మెంట్లో కొలువుల జాతర, dental assistant surgeon, speech pathologist పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ త్వరలో. 1300కు పైగా అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ. మరి మొత్తానికి హెల్త్ డిపార్ట్మెంట్లో డెంటల్ అసిస్టెంట్ సర్జన్, అదేవిధంగా స్పీచ్ ప్యాథాలజిస్ట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఇక గతంలో 612 అసిస్టెంట్ పోస్టుల భర్తీ చేయాలని నిర్ణయించినప్పటికీ ఇటీవలే ఆ సంఖ్యను 1300కు పెంచినట్టుగా అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు మరి త్వరలో భర్తీ కానున్నాయంటూ వార్తలు రావడంతో వస్తున్న నేపథ్యంలో మరి వాటికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మంచిగా ప్రిపేర్ కావండి ఫ్రెండ్స్. ఇక ఇస్రోలో సైంటిస్ట్ కొలువులు. ఇస్రోలో Centralised Recruitment Board scientist engineering పోస్టుల భర్తీకి అప్లికేషన్లు కోరుతుంది. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేయవచ్చు. అప్లికేషన్ల చివరి డేటు జూలై 14. పోస్టుల సంఖ్య 39. ఇక నీటిపారుదల శాఖలో ట్రాన్స్ఫర్స్ అంటూ రాష్ట్ర నీటిపారుదల శాఖ కమాండ్ ఏరియా డెవలప్మెంట్ విభాగంలో ఇద్దరు అధికారులకు కీలక పోస్టులు, అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక చదువైపోయిన కొలువు దక్కట్లే, అమెరికాలో పెరిగిపోతున్న నిరుద్యోగ రేటు. మరి అగ్రరాజ్యం అమెరికాలో రాను రాను మరి నిరుద్యోగ రేటు పెరిగిపోతుందంటూ వార్త రావడం జరిగింది. కళాశాల విద్య పూర్తయిన ఉద్యోగం దక్కక ఇబ్బందులు పడుతున్న వారి సంఖ్య అధికమవుతుంది. 22 నుంచి 27 ఏళ్ల మధ్య వయస్సున్న డిగ్రీ పట్టాదారులో నిరుద్యోగిత గత 12 ఏళ్లలో ఎప్పుడు లేనంత గరిష్ట స్థాయికి చేరుకుంది. అమెరికాలో మొత్తంగా నిరుద్యోగిత రేటు 4.2% ఉండగా 22 నుంచి 27 ఏళ్ల వయసున్న వారిలో 5.8%గా నమోదైంది. ఇక త్వరలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పీటీఎం పేరెంట్ టీచర్ 430 ప్రభుత్వ జూనియర్ కళాశాలలో త్వరలో పేరెంట్ టీచర్ మీటింగ్ని ఏర్పాటు చేయనున్నట్టు వార్త రావడం జరిగింది. 10th supplementary ఫలితాలు నేడు విడుదల కానున్నాయంటూ వార్త రావడం జరిగింది. ఇక బీసీ రిజర్వేషన్లకు పైన జీవో ఇవ్వాలి. తెలంగాణ హైకోర్టు పంచాయతీ ఎన్నికలను సెప్టెంబర్ 30లోగా నిర్వహించాలని తీర్పు ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నామని, రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లపై తక్షణమే జీవో జారీ చేయాలని ఎంపీ are Krishnaiah demand చేశారు.
ఇక ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ నేడు. రాష్ట్రంలో కన్వీనర్ కోటాలో బీటెక్ సీట్ల భర్తీకి షెడ్యూల్ శుక్రవారం విడుదల కానుంది. ఈ మేరకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. గత నెల 11న ఎప్సెట్ ఫలితాలు విడుదలయ్యాయి. వెనువెంటనే కౌన్సిలింగ్ ప్రారంభించేందుకు ఉన్నత విద్యామండలి సిద్ధమైంది. ఇక బయోమెట్రిక్ పనిచేయక వేదనకు గురయ్యా, నష్టపరిహారంగా మార్కులు కలపండి. ఢిల్లీ హైకోర్టులో నీట్ యూజీ అభ్యర్థి పిటిషన్. వైద్య కోర్సులో ప్రవేశాలకు ఇటీవల నిర్వహించినటువంటి నీట్ యూజీ 2025 పరీక్షలో పరీక్షా కేంద్రం వద్ద బయోమెట్రిక్ పనిచేయకపోవడంతో ఆలస్యంగా లోపలికి అనుమతించారని, దీనివల్ల తనకు నష్టం జరిగిందని ఓ విద్యార్థి ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. పరిహారంగా తనకు అదనపు మార్కులు ఇవ్వాలని అభ్యర్థించారు. ఈ పిటిషన్పై పరీక్ష నిర్వహణ సంస్థ అయినటువంటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తన యొక్క మరి కౌంటర్ ఫైల్ చేయాల్సిందిగా హైకోర్టు ఆదేశించింది. ఇక అభ్యర్థుల సమాచారాన్ని డిజిటలీకరించిన SSC ఈ డోసియర్ పోర్టల్ నుంచి డౌన్లోడ్ సదుపాయం. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పరీక్షల్లో ఉత్తీర్ణులై నియామకం కోసం ఎంపికైన అభ్యర్థుల జీవిత నేపథ్యాన్ని గురించినటువంటి సమాచారాన్ని కమిషన్ పూర్తిగా డిజిటలైజ్ చేసింది. అభ్యర్థులు ఏ విభాగానికి ఎంపికైతే ఆ విభాగానికి వారి సమాచారం సత్వరం చేరవేసేందుకు ఈ ఏర్పాటు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక టీచర్ల బదిలీలు, పదోన్నతులకు వినతి. ఉపాధ్యాయులకు అన్ని క్యాడర్ల వారీగా బదిలీలు, పదోన్నతులు కల్పించాలని టీఆర్టీఎఫ్ నేతలు విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణాను కోరారు. ఇక గురుకుల పనివేళలు మార్చాలని వినతి. రాష్ట్రంలో వివిధ సంక్షేమ గురుకులాల యొక్క పనివేళలను మార్చాలని ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావును కోరారు. గుడ్ న్యూస్, త్వరలో జాబ్ క్యాలెండర్. ఏపీలో త్వరలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని ప్లాన్ చేస్తుంది. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి 18 నోటిఫికేషన్లు విడుదల చేసే అవకాశం ఉంది. ఇక వైద్య ఆరోగ్య శాఖలో 26,263 ఖాళీలు. ఏపీ వైద్య ఆరోగ్య శాఖలో మొత్తం 26,263 పోస్టులు ఖాళీగా ఉన్నట్టు ఇటీవల ప్రభుత్వం తెలిపింది. ఇక ఎంపీడీఓ బదిలీలకు గ్రీన్ సిగ్నల్. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల సందర్భంగా బదిలీ అయినటువంటి ఎంపీడీఓలను వారి పూర్వ జిల్లాలకు పంపాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. గత మే నెలలో తహసీల్దార్లకు జరిగినటువంటి బదిలీల గైడ్ లైన్స్నే ఎంపీడీఓ బదిలీలకు అనుసరించాలని అనుసరిస్తున్నారు. ఇక జిల్లా పంచాయతీ అధికారులు, సీఈఓలు తిరిగి వెళ్లాలనుకునే ఎంపీడీఓలు తమ వివరాలను నిర్దిష్ట ప్రొఫార్మాలో గురువారం నాటికి పంపాలని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కోరింది. ఇక 14,582 ఉద్యోగాల భర్తీకి notification. SSC combined graduate level notification విడుదలైంది. మొత్తం 14,582 పోస్టులను భర్తీ చేయనుంది. ఈ రోజు నుంచి జూలై 7 వరకు దరఖాస్తులు స్వీకరించనుంది. ఇక పీజీ ఈసెట్లో 21,290 members pass అంటూ రాష్ట్రంలో ఎంటెక్, ఎం ఫార్మసీ, ఎంఆర్క్ తదితర కోర్సుల్లో ప్రవేశాన్ని నిర్వహించినటువంటి పీజీ ఇంజనీరింగ్ ఉమ్మడి ప్రవేశ పరీక్ష పీజీ ఈసెట్లో 92% మెంబర్స్ పాస్ అయినట్టు వార్త రావడం జరిగింది. ఇక పాలిసెట్ కౌన్సిలింగ్ ప్రారంభం. జేఎన్టీయూ ప్రవేశాల విభాగంలో గురువారం పాలిసెట్ కౌన్సిలింగ్ ప్రారంభమైంది. మొత్తం 420 మంది విద్యార్థులకు 381 మంది హాజరయ్యారు. ప్రవేశాల విభాగం డైరెక్టర్ డాక్టర్ బి బాలు నాయక్ పర్యవేక్షణలో ఉద్యోగులు విద్యార్థుల యొక్క ధృవపత్రాలను పరిశీలించారు. ఇక ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి చొరవ చూపండి. ఉద్యోగుల సాధారణ బదిలీలతో పాటు మిగిలిన సమస్యలన్నీ పరిష్కరించేందుకు చొరవ తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావును టీజీఓ విన్నవించింది. రాష్ట్రంలో కొత్తగా 14 ఎక్సైజ్ స్టేషన్లు రేపు ప్రారంభించనున్న జూపల్లి. రాష్ట్రంలో కొత్తగా 14 ఎక్సైజ్ స్టేషన్లు ప్రారంభం కానున్నాయి. హైదరాబాద్, రంగారెడ్డి డివిజన్లో 12, మెదక్, వరంగల్ డివిజన్లో ఒక్కొక్క ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్లను జూన్ 28న మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించనున్నారు. ఇక బాసర ట్రిపుల్ ఐటీలో సర్టిఫికెట్ల పరిశీలన. బాసర ట్రిపుల్ ఐటీలో 25-26 అకాడమిక్ ఇయర్లో అడ్మిషన్ల కోసం దివ్యాంగులు, సాయుధ బలగాల కోటా క్యాండిడేట్ల సర్టిఫికెట్ వెరిఫికేషన్ గురువారం పూర్తయింది. నేడు ఎప్సెట్ వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల. బీటెక్ సీట్ల భర్తీకి సంబంధించినటువంటి ఎప్సెట్ వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ను శుక్రవారం విడుదల చేస్తామని ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి తెలిపారు. పాత ఫీజుల ప్రకారమే కౌన్సిలింగ్ ఉంటుందని వెల్లడించారు. ఇక ఆరోగ్య శాఖలో ఉద్యోగుల భర్తీకి నోటిఫికేషన్లు. రాష్ట్ర ఆరోగ్య శాఖలో ఉద్యోగాల భర్తీ కోసం రెండు రకాల నోటిఫికేషన్లు గురువారం Medical and Health Services Recruitment Board విడుదల చేసింది. Dental assistant surgeon, speech pathologist పోస్టులు ఉన్నాయని అధికారులు తెలిపారు. ఇక జేఎన్టీయూ పరీక్ష విభాగంలో సిబ్బంది కొరత. జేఎన్టీయూలో కీలకమైనటువంటి పరీక్ష విభాగాన్ని సిబ్బంది కొరత వెంటాడుతుంది. ఇటీవల పరీక్ష విభాగంలో కొందరు అధికారులను, సిబ్బందిని బదిలీ చేసిన ఉన్నతాధికారులు వారి స్థానంలో ఎవరిని నియమించకపోవడంతో కొన్ని సెక్షన్లలో సేవలు స్తంభించాయి. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో నాణ్యమైన విద్యను అందించాలి, విద్యాశాఖ కార్యదర్శి యోగిత రాణా. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్యను అందించేలా ప్రిన్సిపాల్లు, డిఐఈఓలు సమిష్టిగా కృషి చేయాలని విద్యాశాఖ కార్యదర్శి యోగిత రాణా ఆదేశించారు. గురువారం ఇంటర్మీడియట్ విద్యా మండలి కార్యాలయంలో విద్యా నాణ్యతను మెరుగుపరిచే దిశగా జిల్లా ఇంటర్మీడియట్ అధికారులు, ప్రిన్సిపాల్తో సమావేశం నిర్వహించడం జరిగింది. ఇక ఓయూ సమస్యలు పరిష్కరించాలని సిఎస్కు వినతి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ యూనివర్సిటీల్లో దీర్ఘకాలికంగా నెలకొన్న పలు సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావుని ఓయూజేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి కలిసి వినతి పత్రం అందించారు.
ఇక ఉద్యోగాల కోసం డీట్లో నమోదు చేసుకోండి. నిరుద్యోగ యువతీ యువకులు ఉద్యోగ అవకాశాల కోసం డిజిటల్ ఎంప్లాయ్మెంట్లో నమోదు చేసుకోవాలని మేడ్చల్ కలెక్టర్ మను చౌదరి కోరారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వ డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఇక 2 లక్షల ఉద్యోగాల భర్తీకి చలో సెక్రటేరియట్, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ. అధికారంలోకి వచ్చిన వెంటనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోవాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ డిమాండ్ చేశారు. తెలంగాణ నిరుద్యోగ జేఏసీ, వామపక్ష విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో గురువారం బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సమావేశం నిర్వహించారు. 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి వెంటనే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ డిమాండ్ చేశారు. ఇక 51% ఫిట్మెంట్తో పీఆర్సీని ప్రకటించాలి, టీఎన్జీఓ రాష్ట్ర కార్యవర్గం డిమాండ్. ప్రభుత్వ ఉద్యోగాలకు 2023 ఉద్యోగులకు 2023 జూలై 1 నుంచి 51% ఫిట్మెంట్తో పీఆర్సీ అమలుకు చర్యలు తీసుకోవాలని టీఎన్జీఓ రాష్ట్ర కార్యవర్గం డిమాండ్ చేసింది. ఆ సంఘం కార్యాలయంలో గురువారం సమావేశం నిర్వహించారు. ఇక ఏపీలో 10,762 కానిస్టేబుల్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు ఇటీవల హోంమంత్రి పేర్కొన్నారు. ఇక ఇవి మనకు ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ ఫ్రెండ్స్. మరి వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.